తల్లి ఊపిరి అమాంతంగా ఆకాశానికి ఎగిరి మళ్ళీ ఎలుకబంటులా తల క్రిందకు పెట్టి కాళ్ళు పైకెత్తి దబేళ్ళ పడ్డట్టయింది. అయినా ఈ రోజేమమ్మా మహారాజు గారికి అంత కోపం వచ్చింది?
ఒక్కొక్కప్పుడు ఆయన అంతేనే. వారి కోపమునకేమో గాని మంజరి, వారిని చూడనిచో ఒక్క క్షణము కూడా భరించడం కష్టముగానున్నదే.
అమ్మా అవునవునులేమ్మా, నొప్పుల వేళ దగ్గర పడుతుంది కదూ, అలాగే ఉంటుందిలే.
పోవే, నీకెప్పుడు ఆ ప్రసంగమే,
అయ్యో నా తల్లి, ఇది ఆ ప్రసంగమేనా?
లేకపోతే ఏమిటే నీ గోల?
ఆయన ఎంత అనగా నాదే బుద్ధి తక్కువలే. మంచి రసగంధాయిలో ఉన్నప్పుడు గూడెంగా నేనెందుకు రావాలి?
అబ్బా, ఎంత వసపోసినదే మీ అమ్మ నీకు.
వస ఎక్కువగా పోయకపోతే పెద్దయిన తర్వాత మనుషులకు పస తక్కువై రసం నీరసంగా మారి పాదరసం పలచబడి.
అబ్బా, ఏమిటే ఆ కవిత్వము?
అమ్మా ఇంకేమైనా ఉందా? వెళదామా?
వెళ్ళడం ఏముంది మరి, రాజుగారు ఎప్పుడు వస్తారు?
రాజుగారు వచ్చాటం అయింది, వెళ్ళటం కూడా అయింది, ఇంకేడొస్తారమ్మా?
అలాగే. ఆహా ఆహా లా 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 లా. ఈ నేల బంగారు నేల, ఈ వేళ చల్లని వేళ, కనరాని తీయని ఊహలతో మనసు గెను గెను ఉయ్యాల, మనసు గెను గెను ఉయ్యాల, ఈ నేల బంగారు నేల. ఊగే పువ్వులన్నీ ఏ పుణ్యమూర్తుల హృదయాలో, ఊగే తరులన్నీ ఏ యోగ్యులు తాకిన జెండాలో, వీచే గాలి వినిపించేది, వీచే గాలి వినిపించే ఏ కవిరాజు భావనలో, ఈ నేల బంగారు నేల. ఊగే తరువులన్నీ ఏ భోజులు తాకిన భావనలో, కదలే నీరజ ఏ కరుణామయుడి గీతాలో పొంగే అలలు పులకించే, పొంగే అలలు పులకించే, ఏ కవిరాజు భావనలో ఈ నేల బంగారు నేల, ఈ నేల చల్లని వేళ, కనరాని తీయని ఊహలతో మనసూగెను ఊగెను ఉయ్యాల, మనసూగెను ఊగెను ఉయ్యాల, ఈ నేల బంగారు నేల.
హర హుషార్! హర హుషార్! ఏంటి ఇక్కడ మీ పని ఏంటయ్యా? అంటే రండి.
చిటపట చినుకులు పడుతూ ఉంటే చెలికాడై చల్లగా ఉంటే చెట్టా పట్టగా చేతులు పట్టి చెట్టు ఉంటే చెప్పలేని వెచ్చగా ఉంటుందో.
చిట్టపట్ట చినుకులు పడుతూ ఉంటే చల్లదనం ఉంటే చెట్టు నీడకై పరుగెడుతుంటే చెప్పలేని హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో, చెప్పలేని హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో.
చలి చలిగా గిలివేస్తుంటే ఆహా, గిలిగింతలు పెడుతూ ఉంటే ఓహో, చలి చలిగా గిలివేస్తుంటే ఆహా, గిలిగింతలు పెడుతూ ఉంటే ఓహో, గుండెలలో రగిలే వగలు, చెలి గుండెలలో రగిలే వగలు చలిమంటలుగా అనుకుంటే
ఏం చెప్పలేని హాయి ఎంత వెచ్చగా ఉంటుందో.
చిటపట చినుకులు పడుతూ ఉంటే చెలికాడై చల్లగా ఉంటే చెట్టా పట్టక చేతులు పట్టి వెచ్చగా ఉంటుందో.
ఏ పిల్ల, ఆగు.
ఏమన్నా?
హే పిల్ల ఆగు. ఎవరి ఆజ్ఞతో కోటలో నుంచి బయటకు వెళ్తున్నావు అంటున్నాను.
నీ ఆజ్ఞతో నాకు పనేంది అంట నీ బోడి ఆజ్ఞ.
నేను ఎవరు తెలుసా?
ఎవరో?
మహారాజా రాజశ్రీ పరమేశ్వర శ్రీ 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 కార్యవర్ధన్ రాజు గారిని నమ్మిన బట్టు కత్వల్ రామ్ సింగ్ అనే తలారి రాముడు ప్రస్తుతం ఈ అంతాపురానికి రక్షణాధికారి, రసపుత్ర వీరుడు.
ఓ
నువ్వు మాట్లాడుతున్నది వారితో కాదు, వీడితో.
అబ్బో చాలా పొడుగ్గా ఉంది నీది. అయితే ఇక మంది చెప్పమంటావా?
చెప్పు.
వినుకో. శ్రీ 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 మహారాణి బాలనాగమ్మ దేవి గారి ఆంతరింగ సఖిని, ఈ రాణి వాసానికి అంతటికి నాయకురాలి తెలుసా?
అబ్బో, నీది పెద్దదే.
ఇంతకీ నన్ను ఎందుకు ఆపా?
ఏమి లేదు, ఈరోజు బహు జిగేల జగేలని మెరిసిపోతున్నావు ఎందుకా అని.
ఏంటి జిగేలు జిగేలు మెరిసిపోతున్నానా? అలాగా, ఏముంది, ఈరోజు మా అమ్మగారు శ్రీమంతం కదా, అందుకే మేము కూడా శ్రీమంతం అయ్యాం.
ఆ మాకు ఇచ్చారు ఈ దుస్తులు.
ఏమైంది?
అయినా ఆడవారు కొంచెం పెద్దవారు కూడా ఒక హస్తం ఎక్కువగానే ఉంటుంది. అయినా అమ్మగారి శ్రీమంతానికి అరవై బళ్ళు, అరటి గెలలు, మంచి చక్కెరకేళి, కనీసం ఒక పండైనా ఆకు ఒక్కైనా మా దాకా రానిచ్చారు.
ఆహా,
పోనీ డెబ్బై బళ్ళు కొబ్బరి చెప్పులు వచ్చినాయి కదా, కొబ్బరికాయలు, కానీ కనీసం చెప్పన్నా మా దాకా రానిచ్చారా?
వచ్చాయి వచ్చాయి, రేపిస్తాలే.
నేను ఎప్పుడో అనుకున్నా నువ్వు ఇస్తావని.
ఏమని? ఏమిటది?
అదే చిప్ప, కొబ్బరి చిప్ప.
ఏయ్ చూడు, సంస్థానంలో కావలసిన ఉన్నాయి, రేపు వస్తే నీకు ఒకటి ఇస్తాలే.
అయ్యా, ఎందాక నీ ప్రయాణం?
ఎక్కడికేముంది, అమ్మగారిని ఉద్యానవనం నుంచి రాణివాసానికి చేర్చి తిన్నగా ఇంటికి వెళ్తున్నాను.
అయితే కొంచెం ఆలస్యమైన పర్వాలేదు అనమాట.
ఎందుకేమిటి?
నీతో చిన్న రహస్యం మాట్లాడదామని.
ఏమిటి నీ సంసారం గురించా లేక నీ సారం గురించా?
నీ సారం గురించే.
ఏయ్ ఏమిటది?
ఏం లేదు,
అదేమిటో చెప్పు తొందరగా.
అదే మంజరి, నిన్న అయ్యగారు అమ్మగారు పెట్టా పుంజుల్లా ప్రేమించుకుంటుంటే నిన్ను చూసి నా మానసంబు పరిపరి విధంబుల తప్పించిపోయిందంటే నమ్ము.
అబ్బో, ప్రేమించుకుంటుంటే దానికి నన్నేం చేయమంటావు?
నువ్వేం చేయక్కర్లేదు, బేరం అనకూడదు, కీర్మనకూడదు, అంతా నేనే చూసుకుంటాను.
మరి ఏం చూసుకుంటావు?
ఒసే వయ్యారి మంజరి పగలమారి మంజరి, నీ నడుము ఉయ్యాల, ఆ ఊపు చూస్తుంటే నేను లేకుంటే వాడింటే నా మనసు జంపాల. ఒసే వయ్యారి మంజరి పగలమారి మంజరి, నీ నడుము ఉయ్యాల, లేకుంటే వాడింటే నా మనసు జంపాల. కోటప్ప తిరునాళ్ళకెళ్ళినప్పుడు అక్కడ కొన్నానే గుళ్ళ పేరు. అది రొమ్ము మీద అటు ఇటు దొర్లుతుంటే నాకు నిమ్మ తెగులు తగిలేనే. పెళ్ళైన వాడని జంకబాకు, పెళ్ళైన వాడని జంకబాకు, ఇతనికి ముగ్గురైన వేడుకే. నా చిట్టి నా పుట్టి మంజరి మంజరి ముళ్ళు వేశాను. ఒసే చూస్తుంటే నేనున్నా లేకుంటే పాడిందే నా మనసు జంపాల.
అయితే పెట్టా పుంజులా ప్రేమించుకుంటున్నారు, దానికి నేను కావాలి. నాతో నీ పనేంటి?
ఏం పనిలేదే, ఉండ రెండు మూడు వదిలిపెట్టి ముచ్చటగా మూడో దాన్ని ఎక్కించుకున్నాను అనుకో.
ఆ ఆ అంటే నన్ను అయితే నన్ను చేసుకుంటావా? అబ్బా అయ్యో మొఖం చూడు ఎట్ట పుట్టిందో.
ఏయ్ నువ్వు అన్నావు అనుకో, ఇప్పుడు ఈ క్షణం మనం పిట్టల్లా పిట్టల్లా ఎగిరిపోతాం.
మామ మామ అలాగా? మామ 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 పట్టుకుంటే కందిపోవు, పళ్ళు వంటి చిన్నదుంటే చుట్టు చుట్టు తిరుగుతారు మర్యాద.
ఓ
పట్టుకుంటే కందిపోవు, పళ్ళు వంటి చిన్నదుంటే చుట్టు చుట్టు తిరుగుతారు మర్యాద. తాళి కట్టకుండా ముట్టుకుంటే తప్పు కాదా? వాళ్ళు వాళ్ళు వాళ్ళ చూపులతో గాలమేసి లాగిలా ప్రేమలోకి దింపు వాళ్ళు మీరు కాదా?
ఓహో
వాళ్ళు వాళ్ళ చూపులతో గాలమేసి లాగిలా ప్రేమలోకి దింపు వాళ్ళు మీరు కాదా? చెయ్యి వెయ్యబోతే బెదురుతా చిన్నవాడా.
ఏమే ఏమే ఏమా ఏమే <laughs>